నమస్కారమండి అర్ధరాత్రి అప్పుడే రెండు గంటలు కొట్టింది గడియారం మనోజ్ఞకి హఠాత్తుగా మెలకు వచ్చింది హబ్బా ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయే అమ్మో ఏమిటి శ్వాస ఇంత వేడిగా వస్తోంది జ్వరం వచ్చిందా తనకు హబ్బా ఒళ్ళంతా మంటలు వేడి నిప్పుల మధ్య ఉన్నట్లుంది ఎటు కదలనివ్వకుండా ఇంత నొప్పులుగా ఉందేమిటి శరీరం అంతా అమ్మా ఎవరో చల్లని హస్తం తన మీద పెట్టారు ఇప్పుడు కొద్దిగా హాయిగా ఉంది ఉడుకు లాన్ పట్టి కూడా పెడుతున్నారు కళ్ళు తెరిచి వారెవరో చూడాలని ప్రయత్నించింది మనోజ్ఞ కానీ కళ్ళు తెరిపిడి పడ్డం లేదు అవి కూడా మండుతున్నాయి చేత్తో తడిమి చూడాలనుకుంది కాని అదీ సాధ్యమవలేదు ఆ వ్యక్తెవరో ఇప్పుడు తన అరిపాదాలు నెమ్మదిగా రాస్తున్నారు ఇప్పుడు కూడా హాయిగా ఉంది ఎవరో మెల్లగా తన శిరస్సు నిమురుతున్నారు ఎవరు ఎవరు అమ్మ అవును నిజంగా అమ్మే అవును ఖచ్చితంగా అమ్మదే ఆ స్పర్శ కానీ ఎప్పుడో పన్నెండేళ్ల నాడు తనకి ఎనిమిది సంవత్సరాల వయసులో చనిపోయిన అమ్మ ఎలా తిరిగి వచ్చింది తనకి జ్వరంగా ఉందని చాలా బాధపడుతుందని వచ్చిందా లేక తనే అమ్మ దగ్గరికి వెళ్ళిందా ఉలిక్కిపడి చటుక్కున కళ్ళు విప్పి చూసింది మనోజ్ఞ పైన ఫ్యాన్ తిరుగుతోంది గదిలో లైట్ వెలుగుతోంది లేదు తను చనిపోలేదు మంచం మీదే పడుకోనుంది లైట్ వెలుగు చూడలేక గబుక్కున కళ్ళు మూసుకుంది మనోజ్ఞ అనుమాన నివృత్తి కోసం అన్నట్లు అమ్మా అని పిలిచింది మెల్లగా ఏమ్మా ఏం కావాలి నేనిక్కడే ఉన్నాను భయపడుకు అని బదులిచ్చింది ఒక స్వరం సందేహం లేదు ఆ గొంతు కూడా అమ్మదే కానీ ఇదెలా సాధ్యం చనిపోయిన అమ్మ ఎలా తిరిగొస్తుంది లేక అమ్మ మరణించడం అబద్ధమా మరైతే అప్పుడు అందరి ఏడుపులు పాడగట్టడం అమ్మకి దండలు వేసి దానిమీద పడుకోబెట్టడం తీసుకెళ్ళిపోవడం అవన్నీ ఏమిటి మరిప్పుడు అమ్మే అయితే అమ్మ చనిపోవడం నిజం కాదా లేక అమ్మిన్నాళ్ళు ఎక్కడో దాక్కో ఇప్పుడు తిరిగొచ్చిందా అమ్మ కోసం తనెంత ఏడ్చింది ఎంతగా అల్లాడిపోయింది ఎంత బెంగపడింది అయినా కూడా అమ్మా మను నీకోసం నేనున్నాను నీకేం భయం లేదు అని చెప్పిన వాళ్ళొక్కరూ లేరు వదినకి ఎంతసేపు అందరూ తన మాట వినాలనే పట్టుదలే తప్ప ప్రేమ అభిమానం చూపించడమే తెలీదు అన్నయ్య అంతే నాన్న కూడా అంతే అమ్మే మంచిది నన్ను ప్రాణంగా చూసుకుంటుంది మళ్ళీ ఈసారి అమ్మని వెళ్ళనీయకూడదు అమ్మ నా దగ్గరే ఉండాలి అవును నా దగ్గరే ఉండిపోవాలి అమ్మా అమ్మా జ్వరం కొద్దిగా జారడంతో మత్తుగా నిద్రపోయింది మనోజ్ఞ తిరిగా ఆమెకి మెలకు వచ్చేసరికి వాళ్ళు కొంచెం తేలిగ్గా అనిపించింది ఎవరివో మాటలు వినిపిస్తున్నాయి ఏమిటమ్మా రాత్రంతా అలాగే కూర్చున్నావా కొద్దిసేపు కూడా పడుకున్నట్లు లేదే అది తన భర్త సంజయ్ గొంతు లేదురా రాత్రి తనకు జ్వరం బాగా వచ్చింది ఒళ్ళు నొప్పులు తలనొప్పితో చాలా బాధపడింది ఏమిటేమిటో కలవరించింది టాబ్లెట్స్ వేశాను మూడు దాటా కాబోలు కొద్దిగా నిద్రపట్టింది తనకి అది తన అత్తగారి గొంతు అంటే అంటే రాత్రంతా తనకి కణతలు రుద్ది పాదాలొత్తి రకరకాల సేవలు చేసింది తన అత్తగారా తను మొహమైనా చూడ్డానికి ఇష్టపడని తన అత్తగారా తనెంత పాపిష్టిది వెక్కి వెక్కి ఏడుస్తున్న శబ్దం విని తుళ్ళిపడి మనోజ్ఞ మంచం దగ్గరకొచ్చారు తల్లి కొడుకులు ఏమ్మా మళ్ళీ జ్వరం పెరిగిందా ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయా అరుంధతి గాబరాగా దగ్గరకొచ్చి నుదురు తాకి చూసింది లేదన్నట్లు తల తిప్పింది కానీ మనోజ్ఞకి దుఃఖం ఆగడం లేదు ఆమె ఎందుకేడుస్తుంది అర్థం కాక ఇద్దరూ తెల్లబోయారు తనకి తనే తెప్పరిల్లిన మనోజ్ఞ వెళదామా అని అడిగింది భర్తను ఉద్దేశించి ఎక్కడికి ఇద్దరూ ఒక్కసారే అడిగారు ఆదుర్దాగా నర్సింగ్ హోమ్కి ఎందుకమ్మా జ్వరం తగ్గిపోయిందిగా ఒంట్లో ఏమైనా బాధగా ఉందా మనోజ్ఞ పక్కనే మంచం మీద కూర్చొని ఆమె వెంట్రుకలు సర్దుతూ ఆప్యాయంగా అడిగింది అరుంధతి కాదత్తయ్య వంద డిగ్రీల జ్వరం వచ్చినా మా వాళ్ళు నన్ను తీసుకెళ్ళి ఆ నర్సింగ్ హోంలో పడేసేవాళ్ళు లేకపోతే నాకు చాకిరీ ఎవరు చేస్తారు చెప్తూ ఉంటే మళ్ళీ ఏడుపు పొంగుకొచ్చింది మనోజ్ఞకి పిచ్చి తల్లి లేను ఈ మాత్రానికే హాస్పిటల్లో జాయిన్ అవ్వాలా ఎలాగో ప్రతిరోజు డాక్టర్ గారు వచ్చి చూస్తారు కదా ఏమంటావు అంది అరుంధతి ధర్మామీటర్ తెస్తూ మీ ఇష్టం అంతయ్యా అంది మనోజ్ఞ తేట పడిన మొహంతో ఆమెకి హాస్పిటల్ అంటే ఎలర్జీ వేణీళ్లు తెస్తాను అంటూ అరుంధతి అవతలకి వెళ్ళగానే దగ్గరికి వచ్చిన సంజయ్ని చుట్టేసి మళ్ళీ బావురు మనోజ్ఞ ఊరుకో ఈ కాస్త జ్వరానికే ఏడుస్తారా ఎవరైనా నవ్వుతూ అన్నాడు సంజయ్ జ్వరం వచ్చినందుకు కాదు నా బాధ అన్నది కానీ ఎందుకో చెప్పలేకపోయింది హాట్ వాటర్తో మనోజ్ఞ మొహం కడుక్కునేందుకు సాయం చేసి బట్టలు మార్పించి కొద్దిగా బ్రెడ్ తినిపించి వేడి పాలతో ట్యాబ్లెట్స్ మింగించి కొద్దిసేపు హాయిగా పడుకోమ్మను లేచేసరికి పూర్తిగా తగ్గిపోతుంది అని చెప్పి తలుపు దగ్గరగా వేసి వెళ్ళిపోయింది అరుంధతి అంటే రాత్రి అమ్మ రావడం నన్ను చేర్చుకోవడం అంతా తన భ్రమ జ్వర తీవ్రతలో అత్తగారి స్పర్శనే నేను అమ్మ అని భ్రాంతి పడ్డానా అమ్మున్నా ఇంతకన్నా ప్రేమగా శ్రద్ధగా చెయ్యలేదేమో ఇన్నాళ్ళు ఈ దేవతన నేను దూరం చేసుకోవాలనుకున్నది మనోజ్ఞ ఎనిమిదేళ్ల వయసులో ఉండగా ఆమె తల్లి పార్వతి మరణించింది మనోజ్ఞకు ఒక అన్న ప్రసాద్ పదమూడేళ్లవాడు రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతున్నాడు తండ్రి రాజారాం గారు మళ్ళీ వివాహమైతే చేసుకోలేదు గాని బొత్తిగా పిల్లల మంచి చెల్లు చూసేవాడు కాదు అసలు పిల్లల్ని ఆప్యాయంగా దగ్గరికి తీసుకోవడమే ఆయనకి తెలీదు చాలా భారీగా క్లాత్ బిజినెస్ చేసేవాడు అందులోనే ఆయనకి ఊపిరి సలపనంత పనుండేది లంకంత ఇంటిలో మనోజ్ఞ ఒంటరిగా బిక్కుబిక్కుమన్నట్లు ఉండేది వాళ్లకు బంధువులు తక్కువ అమ్మమ్మ నాయనమ్మల్ని కూడా ఆమె ఎరగదు వంట మనిషి పెట్టింది తిని స్కూల్కి వెళ్ళొచ్చి ఏకాకిలా తన గదిలో కాలక్షేపం చేసేది ఏమిటో మరి ఆ అమ్మాయికి స్నేహితులు లేరు చదువు మీద కూడా పెద్దగా ఇంట్రెస్ట్ లేదు తండ్రి మాదిరే అన్న ప్రసాద్ కూడా చెల్లెలనే ప్రేమ అభిమానం చూపేవాడు కాదు ఆ ఇంట్లో ఎవరి గది వాళ్ళది ఎవరికి ఆకలి వేస్తే వారు డైనింగ్ రూమ్కి వెళ్ళి వంట మనిశ్చేత పెట్టించుకొని తినేవాళ్ళు అలా సంవత్సరాల తరబడి ఒంటరితనం అలవాటైపోయింది మనోజ్ఞకి అలాగే పదేళ్ల కాలం గడిచిపోయింది ప్రసాద్కి పెళ్ళయ్యి వదిన రమ్య కాపురానికి వచ్చినా మనోజ్ఞ స్థితిలో మార్పేమీ రాలేదు మామగారిచ్చిన అలుసుతో రమ్య మనోజ్ఞపై అభిమానం కన్నా అధికారం ఎక్కువ చూపించేది ఆమెకు అది నచ్చేది కాదు మనోజ్ఞకు సంజయ్తో పెళ్ళయింది వాళ్ళది కూడా అదే ఊరు అతని ఇంజనీరింగ్ కాలేజీలో లెక్చరర్ అతని తండ్రి ప్రభాకర్ రైస్ బిజినెస్ చేస్తారు ఒక చిన్న తమ్ముడు ధనుంజయ్ ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు మధ్యలో ముగ్గురు పిల్లలు చనిపోవడంతో అన్నదమ్ముల మధ్య వయసులో అంతడం వచ్చింది పెళ్ళయ్యి మూడు నెలలు దాటింది మంచి రోజు చూసి కాపురానికి పంపండి అన్నారు మనోజ్ఞ అత్తవారు ఆ సంగతి కూతురికి చెప్పాడు రాజారాం ఆమె ఏమీ మాట్లాడలేదు తన డ్యూటీ అయిపోయినట్లు వెళ్ళిపోయాడాయన ఇది జరిగిన నెల రోజులకు మనోజ్ఞ అత్తగారు అరుంధతి బాత్రూంలో కాలు జారి పడిపోయింది కాలు ఫ్రాక్చర్ అయ్యి చాలా నొప్పి చేసింది సిమెంటు కట్టు వేసి ఒక నెల రోజులు ఏ పని చేయకుండా విశ్రాంతి తీసుకోమన్నారు డాక్టర్ కొన్నాళ్ళు అమ్మకి సాయంగా ఉంది ఇంటికి రమ్మని పిలవడానికి వచ్చాడు సంజయ్ మనోజ్ఞని అతను గంటసేపు కూర్చున్నా వస్తానని గాని రానని గాని ఏమీ చెప్పలేదామె అతనికి విసుగొచ్చి గట్టిగా అడిగితే కన్నీరు పెట్టుకుంది కోపం వచ్చి వెళ్ళిపోయాడు సంజయ్ తర్వాత కొన్నాళ్లకు ప్రభాకర్ గారు స్వయంగా వచ్చి కాపురానికి పంపమని అడిగినా ఫలితం లేకపోయింది చిరాకొచ్చిన సంజయ్ ఏదో ఒకటి తేల్చుకుందామని పట్టుదలగా వచ్చాడు ఆ రోజు నువ్వు నీ ఉద్యోగం వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేయించుకుంటే అప్పుడు వస్తుందటయ్యా అమ్మాయి అని చావు కబురు చల్లగా చెప్పాడు రాజారాం ఇది విని నిర్ఘాంతపోయాడు సంజయ్ విద్యుద్ఘాతం తిన్నవాడిలా విలవెల్లాడాడు నుంచి విరిచిన కొమ్మల వాడిపోయాడు ఆ తండ్రి కూతుళ్ల మనస్తత్వం ఏమిటో బోధపడలేదు అతనికి ఎంతగా బ్రతిమాలి భుజగించినా భార్యని ఒప్పించలేక తల్లిదండ్రుల్ని నొప్పించలేక నలిగిపోయాడు సంజయ్ ఆఖరికి ఈ సంక్రాంతి పండగ మూడు రోజులన్నా మా ఇంట్లో ఉంటే నీ కోరిక గురించి ఆలోచిస్తాను అని షరతు పెట్టాడు సంజయ్ అతి కష్టం మీద ఒప్పుకొని అత్తగారింటికి వచ్చిన ఆమెకు ఆ రాత్రే విపరీతమైన జ్వరం వచ్చింది అప్పుడప్పుడే ఉదయభానుని బంగారు కిరణాలు భూమిని ముద్దాడుతున్నాయి ఆ మధుర స్పర్శకి పొలకించిన వృక్షరాజాలు మత్తుగా ఊగాయి పక్షి సంతతి నిద్ర వదిలించుకొని కిలకిలా రాగాలతో ఆ లేత కిరణాలకు స్వాగతం చెప్తున్నాయి అప్పుడే కొద్దిగా నిద్రపట్టిన మనోజ్ఞ నుదిటి మీద చల్లని స్పర్శకి ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసింది ఆరు సంవత్సరాల మరిది ధనుంజయ్ జ్వరం తగ్గిందా వదినా అని అడుగుతున్నాడు సారీ వదినా రాత్రి నీకు ఫీవర్ బాగా వచ్చిందట కదా నేను నిద్రపోయాను నాకు తెలీదు వచ్చి నిన్ను చూడలేదు పెద్ద ఆరిందలా చెప్తున్న వాడి మాటలకి నిజాయితీ ధ్వనించిన ఆ స్వరానికి చలించి రాబాబు ఇలా కూర్చో అంటూ తను జరిగి వాణ్ణి తన పక్కన కూర్చోబెట్టుకుంది మనోజ్ఞ నిన్న మా స్కూల్లో ఏమైందనుకుంటున్నావు వదినా నా పక్కన కూర్చుంటాడు చూడు హరి వాడి పెన్సిలేమో వెనక కూర్చునే ఉదయ్ తీసి తన బ్యాగ్లో వేసుకున్నాడు అది నేను చూశాను పెన్సిల్ పోయిందని హరి ఏడుస్తుంటే మిస్ అందరినీ అడిగారు అందరూ మేం తీయలేదు అన్నారు నేనేమో ఉదయ్ తీసిన సంగతి చెప్పాను మిస్ పెన్సిల్ని హరికి ఇప్పించి ఉదయ్ని ఒక దెబ్బ కొట్టారు ఇంకెప్పుడు దొంగతనం చేయొద్దని చెప్పి మేమందరం ఉదయ్కి షేమ్ షేమ్ చెప్పాం చూడొదినా ఆ కోపంతో వాడేం చేశాడో గ్రౌండ్లో నన్ను తోసేశాడు అంటూ చిన్న దెబ్బ తగిలిన మోకాల్ని చూపించాడు ధనుంజయ్ అయ్యో పాపం దెబ్బ తగిలిందా అంది మనోజ్ఞ చచ్చా ఇటువంటి చిన్న చిన్న దెబ్బల్ని నేను పట్టించుకోనొదిన మగాణ్ణి కదా మీసం మెలివేస్తున్నట్లు పోజు పెట్టి చెప్పాడు వాడు వాడి పోజుకి పక్కుమని నవ్వి నువ్వు వాడివయ్యా అన్నది మనోజ్ఞ అవునంటొదిన అందరూ ఆ మాటే అంటారు ఎందుకో నాకు అర్థం కాదు కళ్ళు గుండ్రంగా తిప్పుతూ అన్నాడు ధనుంజయ్ వాడి చిలిపి మాటలకు నవ్వురాగా ఆప్యాయంగా దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకుందామే ఛాయేమిటదినా నువ్వు కూడా అమ్మలాగా సిగ్గుపడ్డాడు ధనుంజయ్ ఏరా ధను వదిన్ని విశ్రాంతి తీసుకోనియకుండా నీ కబుర్లతో విసిగిస్తున్నావా ఇలా వచ్చే అందరుంధతి చిన్నవాడిని గారం చేయడంతో వాడికి చిలిపితనం కొంట చేష్టలు ఎక్కువ లేదత్తయ్యా ధనుని నా దగ్గరుండనివ్వండి మేమిద్దరం ఇప్పుడు దోస్తులమయ్యాం నవ్వుతూ అంది మనోజ్ఞ నిజంగా నవదిన అయితే మనం ఇప్పుడు పార్టీ చేసుకుందాం నా దగ్గర జామకాయ ఉంది తెస్తా నుండు అంటూ తుర్రుమన్నాడు పిలుస్తున్నా వినిపించుకోక కొద్దిసేపటికి మామగారు ప్రభాకర్ వచ్చారు గదిలోకి ఏమ్మా ఇప్పుడు కొద్దిగా తేలిగ్గా ఉందా రాత్రి చాలా బాధపడ్డావుట నేనిప్పుడే వైజాగ్ నుంచి వచ్చాను రాగానే అరుంధతి చెప్పింది ఇప్పుడు కులాసాగా ఉన్నట్లే కదా డాక్టర్ గారు వస్తారు నీకేం కావాలన్నా మొహమాటం లేకుండా మమ్మల్ని అడుగమ్మా నేను నీ తండ్రి లాంటివాణ్ణి ఏమీ పడకు అంటూ ఆప్యాయంగా ఆమె తల నిమిరి షాప్కి టైం అవుతుందంటూ వెళ్ళిపోయారాయన ఆయన చూపించిన అభిమానానికి మనోజ్ఞ సిగ్గుపడిపోయింది తన కన్న తండ్రి ఒక్క నాడైనా ఇలా పలకరించాడా ఆప్యాయంగా దగ్గరికి తీసుకున్నాడా అసలు తన మోహమే చూడ్డాయన ఏదో కన్నాడు కాబట్టి బాధ్యత ఉంది కాబట్టి పెళ్లి చేసి చేతులు దులుపుకున్నాడు మీ ఇంటికి ఫోన్ చేయినా నీకు ఇలా జ్వరంగా ఉందని అడిగాడు సంజయ్ ఆమెకి కాఫీ తీసుకొచ్చిస్తూ వద్దు అంది మనోజ్ఞ మంచం దిగబోతు వాళ్ళు కంగారు పడతారేమోనని వద్దంటుంది అనుకున్నాడతడు జ్వరమని తెలిసినా ఒకే ఊరైనా వాళ్ళు రారు అనుకుందామే ఆ పగలంతా తగ్గిన జ్వరం రాత్రి పదకొండు గంటలకు మళ్ళీ తీవ్రంగా వచ్చింది విపరీతమైన చలితో హడావిడిగా ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేశారు ప్రభాకర్ గారు అనుకోకుండా ఊరెళ్ళారట ఆయన టాబ్లెట్స్ వేద్దాం తగ్గిపోతుందిలేండి అందరుంధతి ఒక రాత్రి అప్పుడు వాంతులు కూడా మొదలయ్యాయి మనోజ్ఞకి ప్రతిసారి బెడ్షీట్సు ఒంటిమీది బట్టలు గది అన్నీ ఖరాబైనా రవ్వంతైనా విసుగు లేకుండా బెడ్షీట్స్ మార్చి గది స్వయంగా శుభ్రం చేస్తున్న అత్తగారిని చూసి అవాక్క అయింది మనోజ్ఞ ఈమెకి నేనేం చేశానని నాకింత సేవ చేస్తోంది కనీసం నోరారా అత్తయ్య అని పిలిచి కూడా ఎరగనే పైపెచ్చు ఆమె కొడుకుని ఆమెకి దూరం చేయాలని చూశానే నా మీద కోపం లేదా ఈమెకి ద్వేషం లేదా కాలికి కట్టుతో మంచంలో ఉన్న తనను కనీసం చూడ్డానికి కూడా రాని తన మీద అసహ్యం వేయడం లేదా అత్తయ్యకి మూగగా రోధించింది మనోజ్ఞ మనసు ఆ జ్వరం మలేరియాలోకి దించి చాలా బాధపెట్టింది ఆమెని జ్వరం తగ్గే వరకు అరుంధతి ఆమెని కంటికి రెప్పలా కాపాడుకుంది నోటికి సహించక మనోజ్ఞ గాని పళ్ళు కానీ తినకపోతే మేము భోజనం చెయ్యమంటూ ఆఖరికి మామగారితో సహా పట్టుబట్టేవారు అసలు ఆ ఇంట్లో పద్ధతులే మనోజ్ఞకి విచిత్రంగా అనిపించేవి ఎంత టైం దాటిపోయినా భోజనమైనా టిఫిన్ అయినా అందరూ కలిసి తినవలసిందే ఒక్కరు రాకపోయినా మిగతావారు అలా ఎదురు చూస్తూ కూర్చునేవారు తినకుండా ఆ ఇంట్లో సభ్యులు ఫ్యామిలీ మెంబర్లలా కాక ప్రాణ స్నేహితుల్లా మసులుతారు మనోగ్నికి జ్వరం తగ్గిపోయింది కాని ఇంకా నీరసంగా ఉంటుంది పనమ్మై తెచ్చిన తాజా గోరింటాకు రుబ్బిచ్చి మనోజ్ని పెట్టుకోమంది అరుంధతి నాకు రాదంది మనోజ్ఞ అరుంధతి ఓపికగా కూర్చొని మనోజ్ఞ రెండు చేతులకి పెట్టడమేగాక పాదాలకు పారాన్ని కూడా పెట్టింది ఎర్రగా పండిన మనోజ్ఞ పసిమి చేతులను చూసి ఆమెంత మురిసిపోయిందో ప్రభాకర్ గారిని కూడా పిలిచి చూపించింది ఇక అయితే ఒకటే గొడవ తనకి కూడా వదినకి పండినంత ఎర్రగా కావాలని భర్త అనురాగం అత్తగారి ఆప్యాయత మామగారి అభిమానం మరిది అల్లరి మనోజ్ఞని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి ఆ ప్రేమ వాహినిలో మునిగిపోయిన ఆమెకు రోజులు ఎలా గడిచిపోతున్నాయో కూడా తెలియడం లేదు నరకం నుండి స్వర్గంలోకి మండు టెండలో నుంచి చల్లని వెన్నెల్లోకి వచ్చినట్లుగా ఉంది ఆమె పరిస్థితి అత్తగారింట్లో అంత ఆదరణ పొందగలనని ఆమె కలలో కూడా అనుకోలేదు అసలు కుటుంబ సభ్యుల మధ్య అటువంటి అనురాగాలు ఆప్యాయతలు టీవీలో సినిమాల్లో చూడడమే కానీ నిజంగా కూడా ఉంటాయని ఆమె ఊహించలేదు ఆమె పెరిగిన ఇంటి వాతావరణం ఆమెకి మనుషులంటేనే విముఖతను పెంచి బ్రతకడం అంటే ఆకలికి తినడం నిద్రొస్తే పడుకోవడంలా నిస్సారంగా జీవితం గడపడమే కాబోలు అనుకునేటట్లు చేసింది వారి ఆత్మీయతలోని అతి మధుర రుచి ఆమె ఇప్పుడిప్పుడే ఆస్వాదిస్తోంది ఒకరోజు కాలేజీ నుంచి రాగానే సంజయ్ మనోజ్ఞ దగ్గర ఒక బాంబు పేల్చాడు బెంగళూరుకి ట్రాన్స్ఫర్ వచ్చింది అంటూ తుళ్ళిపడింది మనోజ్ఞ నీ కోరిక తీరిందిగా బయలుదేరు అన్నాడు ఏమండి నిజం చెప్తున్నారా నమ్మలేనట్లు అడిగింది నిజమే బదిలీ చేయించుకోమని నువ్వే కదా గొడవ చేసావ్ ప్రయత్నించాను వచ్చింది అన్నాడు సంజయ్ చిద్విలాసంగా ఎప్పుడో ఏదో అన్నానని ఇప్పుడు సాధిస్తున్నారా ఆ బదిలీ వద్దని చెప్పండి మనం ఇక్కడే ఉందాం అంది మనోజ్ఞ బిక్కమొహం పెట్టి అంతా నీ ఇష్టమేనా కావాలనడానికి మళ్ళీ వద్దనడానికి అదేం మన సొంత సంస్థ కాదు మరిప్పుడు ఎలాగండి చేతైనా చెప్పిద్దామా ఎవరు చెప్పినా వాళ్ళేం వినరు పిచ్చి పిచ్చి వేషాలేస్తే అసలు ఉద్యోగమే పీకేస్తారు అమ్మో అలాగైతే మీరు బెంగళూరు వెళ్ళిపోండి నేను ఇక్కడే ఉండిపోతాను అత్తయ్య లేకుండా నేను ఉండలేను మరి నువ్వు లేకుండా నేను ఉండలేను కదా నాతో నువ్వు రావాల్సిందే పట్టుబట్టాడు సంజయ్ మనోజ్ఞ దిగులు పడిపోయింది ఆ విపత్కర పరిస్థితి నుంచి ఎలా బయటపడాలో ఆమెకు అర్థం కాలేదు చిన్నబోయిన ఆమె మొహం చూసి అరుంధతి అడిగింది సంగతి ఏమిటని మనోజ్ఞ చెప్పింది విని ఎరా సంజయ్ నిజమేనా అందరుంధతి నిజమే అన్నాడు పోతే పోయిందిలే దిక్కుమాలిన ఉద్యోగం ఇక్కడే ఏదో ఒకటి దొరక్కపోదు అంతగా దొరక్కపోతే ఏదో ఒక బిజినెస్ చేసుకుందువు గాని అందరుంధతి చిక్కుడుకాయలు వలుస్తూ ఆ మాట వినగానే మనోజ్ఞ మొహంలో వెయ్యి దీపాల వెలుగొచ్చింది అలా చెయ్యండి అంది చటుక్కున అలా చెయ్యండి అంటూ మనోజ్ఞని వెక్కిరించాడు సంజయ్ అప్పుడేమో బదిలీ చేయించుకోమని చంపావు ఇప్పుడు వద్దంటున్నావు బదిలీ మాట అబద్ధమేలే అయినా అప్పుడు నేనెంత నరకం అనుభవించానో తెలుసా అన్నాడు భార్య తల్లి కూర్చున్న దగ్గరికి వచ్చి వాళ్లతో పాటే తను నేలపై కూర్చొని గింజ నోట్లో వేసుకుంటూ సారీ అండి వెరీ వెరీ సారీ ఈ జ్వరం రాకపోతే నేను ఇప్పటికీ మూర్ఖత్వంలోనే ఉండేదాన్ని ఈ జ్వరం నాకు చాలా మేలు చేసింది నన్ను క్షమిస్తారా అత్తయ్యా అంటూ ఆమె ఒడిలో తలదాచుకుంది మనోజ్ఞ అంత మాట ఎందుకు పిచ్చిదానా అయినా తప్పు చేయడం మానవ సహజం దాన్ని దిద్దుకోవడంలోనే మన జ్ఞానం ఉపయోగించాలి అంటూ కోడలిని గుండెలకి హత్తుకుంది అరుంధతి అమ్మో మీ ఆడవాళ్ళకి ఏదొచ్చినా కష్టమే ఇప్పుడు మీరిద్దరూ ఒకటైపోయారు నేను పరైవాణ్ణయ్యాను అయ్యాను అంటూ సంజయ్ పెట్టిన బొంగమూతిని చూసి పక్కున నవ్వారు అత్తా కోడళ్ళు ఆ దృశ్యం ఎంతో మనోజ్ఞంగా తోచింది సంజయ్కి ఇదండి ఈరోజు కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి అలాగే షేర్ చేయండి మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి